కార్తీక పురాణం 21వ అధ్యాయము. పురంజయాపజయము. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోపరక్తాక్షులై శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడి అయిన గుదియలతోనూ ఇనుపకట్ల లాఠీకర్రలతోనూ హస్తాయుధములైన గుదియలతోనూ కత్తులతోనూ భల్లాతకములతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ తోమరములతోనూ కుంభాయుధములతోనూ గొడ్డళ్లతోనూ కర్రలతోనూ ఆయుధముల విక్షేపములతోనూ యుద్ధము చేసిరి. గుర్రపు రౌతులు గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగుల తోడను, రథికులతో రథికులు, కాల్బంటులతో కాల్బంటులు, శూరులతో శూరులు ఆయుధములతో యుద్ధమును భటులు అన్యోన్య క్రూర వాక్యములను పలుకుచూ చేసిరి. ఓ అగస్త్య మునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులు పదిలపరచి కట్టుకొని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములు ధరించి కోలాహల ధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి 300 బాణములు వేసెను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును ధ్వజమును రథమును నరికిరివి. తరువాత కాంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి 5 బాణములతో పురంజయుని రథము యొక్క తురగములను చంపెను. తరువాత పురంజయుడు కోపించి ఇంద్రుడి వలె విక్రమించి భుజాస్ఫాలమును చేసి నారి బిగించి బ్రహ్మమంత్రములతో 10 బాణములు ప్రయోగించి కాంబోజుని హృదయమందు కొట్టెను. పురంజయుని బాహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగా రొమ్ములో గుచ్చుకున్న బాణములు కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనస్సునందు గూర్చి పురంజయునితో ఇట్లనియే: క్షత్రియ వినుము, నీచే వేయబడిన బాణములు తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్ము నందాసక్తి కలవాడను కాను. ఇట్లు పలికిన కాంబోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రమును వాని ధనస్సును త్రుంచినవి. పురంజయుడు మరి ఒక ధనస్సును గ్రహించి నారి కట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకొనుకొని ధనస్సును చేర్చి నారి చెవి వరకు లాగి కోపంతో కాంబోజునితో ఇట్లనియే: రాజా, శూరుడు వౌదుగాని యుద్ధమందు ధైర్యముతో నుండుము. నా చేత కొట్టబడిన బాణములనే తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియనా? నేనిప్పుడు నీకు వేరు బాణములు ఇరువది ఒంటిని ఇచ్చుదును. ఇట్లు పలికిన పురంజయుడు బాణములు విడవెను. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచము దృంచి వక్షస్థలము భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి బాహువులుడి పాదములు మొండెములై మెడలు విరిగి భూమి యందు పడిరి. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగులు తొండములు తెగినవి, గుర్రములు తోకలు తెగినవి, కాల్బంటులు హతులైరి, రథములు చక్రములతో సహా చూర్ణములైను. కొందరు తొడలు తెగి నేల పడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన ఒక భటుడు ధనస్సును ధరించి నారి బిగించి అన్యభటునితో ఇట్లనియే: తిరుగు, వెనుక తిరుగు, నా ముందుండొద్దు.
నా ముందుడు ఉండుము. నీ వీపును నాకు చూపకము. నీవు శూరుడవు కాదా? ఇట్లు చేయవచ్చునా? తావో మునీ! ఇట్టి నిష్ఠూరముల మాటలను విని ప్రతిభటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకార ధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహు నేర్పుగా బాణములను ప్రతిభటుని మీద ప్రయోగించెను. ఆకాశమందుండి చూచెడి దేవతలు బాణములు తూణీరము నుండి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించలేనిరి. బహు నేర్పుతో బాణములు వేయుచుండిరి. ఆ యుద్ధమందు సూదిదూరు సందు లేకుండా బాణవర్షము కురిసెను. ఇట్లన్యోన్యము శూరులు భటులను బంగారపు కట్లతో గూడిననియు స్వయముగా వాడియనియు సానబెట్టవనియు స్వనామ చిహ్నముతో అయి అర్ధచంద్ర బాణములతోనూ ఇనుపరాచములతోనూ ఇనుప అలుగులు గల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటెలతోనూ కొట్టుకొనిరి. గుర్రపు రౌతులు కొందరు చంపిరి. గుర్రపు రౌతులను ఏనుగుబంటులు చంపిరి. రథికులు కాల్బంటులను చంపిరి. కాల్బంటులు రథికులను చంపిరి. ఇట్లు తొడలు భుజములు శిరస్సులు అంగములు తెగి హతులై చచ్చిరి. అచ్చట నెత్తురుతో యొక నది ప్రవహించెను. ఆకాశమందు మేఘాచ్ఛితమైనలైన అప్సర స్త్రీలు లావైన కుచములతో ఒప్పుచుండి వచ్చి చూచి వీడు నావాడు వీడు నావాడని పలుకుచుండగా శూరహతులైన శూరులు యుద్ధమందు మృతినొంది దివ్యాంబరధారులైన విమానములెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవస్త్రీ సంభోగాది సుఖములై పాటుపడుచుండిరి. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకొని దేవస్త్రీలతో గూడుకొని గంధర్వాప్సరముల చేత కొనియాడబడుచు స్వర్గమునకు పోవుదురు. కాంబోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేత ఇతర రాజుల చేతను సభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగుర్పరుచున్నది. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణమును ప్రవేశించెను. రాజులు యుద్ధభూమిని వదిలి కొంచెము దూరములో డేరాలు వేసి వాటి యందుండిరి. యుద్ధభూమి భూతప్రేత పిశాచ బేతాళములతోడను నక్కలతోడను రాబందులతోడను గద్దలతోడను మాంసాసులతోడను ప్రకాశించుచుండెను. కాంబోజరాజునకు 13 అక్షౌహిణుల సేనలున్నాయి. 3 అక్షౌహిణుల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమంతయుతోటను తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమింపబడుటను చింతించుచుండెను. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి చింతచే ఏమని తోచకున్న పురంజయునితో సమస్త విద్యా పారంగతుడైన సుశీలుడు పురోహితుడిట్లు పలికెను. ఓ రాజా, శత్రుబృందముతో సహా వీరసేన మహారాజును జయించగోరితివేమి? విష్ణుమూర్తి సేవ చేయుము. ఇప్పుడు కార్తీక పూర్ణిమ, నిండు పూర్ణిమ, కృతికా నక్షత్రముతో కూడినది. కాబట్టి ఇది అలభ్యయోగ్యము. ఈ కాలమందున పుష్పముల చేత హరిని పూజించుము. విష్ణు సన్నిధిలో దీపము పెట్టుము. హరి ముందు గోవింద, నారాయణ మొదలైన నామములతో పాడుచు నాట్యము చేయుము. సుశీలుడిట్లు చెప్పెను. కార్తీక వ్రతం ఆచరించితివేమి? హరి తన భక్తులను అపత్తులు లేక రక్షించుట కొరకు తన 1000 అరలుగల విష్ణుచక్రము పంపును. కార్తీక మాసమందు చేసిన పుణ్యమహిమను చెప్పుటకెవ్వని తరమవును? ఓ అధర్మవర్త అయిన వలన అపజయుడు కలిగినది. ఇక ముందు సద్ధర్మ పరుడవు కమ్ము. అట్లయిన కొనియాడదగిన వాడవు అగుదువు. ఓ రాజా, కార్తీక వ్రతం ఆచరించుము. హరిభక్తుడవు కమ్ము. కార్తీక మాసమందు కార్తీక వ్రతము వలన ఆయు ఆరోగ్య సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగును. నా మాట నమ్ముము, త్వరగా చేయుము. కార్తీక పురాణం 21వ అధ్యాయం సంపూర్ణం. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ.